Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న Mudra sareesలో ఉన్నామండి. Shop number seventy seven and seventy eight వస్తుంది. ఈరోజు వీడియోలో మీకు అన్నీ కూడా ఫ్యాన్సీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. స్పెషల్ ఆఫర్లో ఉన్న ఫ్యాన్సీ sarees కలెక్షన్ అండి. sarees మాత్రం సూపర్ డూపర్గా ఉన్నాయి. మీరు బయట మార్కెట్లో చూసినట్లయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండే కలెక్షన్స్ అండి. అన్నీ కూడా మనకి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అనమాట. వెరీ రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. Seven fifty, five double nine ఈ రేంజెస్లోనే ఉన్నాయి. That to single sari కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తున్నారండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉంది. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి. sarees చూసేద్దాం.
ఈరోజు వీడియోలో మీకు Banaras fancy variety collection share చేస్తున్నామండి. ఇందులో బెనారసే కాదు, మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అన్నీ కూడా లైట్ వెయిట్ కాంబినేషన్ వస్తుంది. లైట్ వెయిట్ అండ్ మనకి హెవీ వీవింగ్లో ఉంటాయండి. అకేషనల్ వైజ్గా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ బ్యూటీ
అండి ఇవి వచ్చేసి మీకు orange and pink colour combination అయితే వచ్చిందండి. ప్యూర్ బనారసీతో వస్తుంది.
ఓకే,
ఇది చూస్తున్నారు కదా, మొత్తం కూడా మీకు గోల్డ్ వీవింగ్తో అయితే వస్తుంది, ప్రింట్ అయితే కాదు. ఇదిగో బ్యాక్ సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు, విత్ టాజిల్స్తో అయితే వస్తుందండి శారీ. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు అండి.
అండ్ బ్లౌజ్ కూడా మీకు బుటీస్తో వస్తుంది. అండ్ హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా వస్తుంది. ఇవి మీరు బయట తీసుకోవాలంటే minimum to minimum fifteen hundred పైనే ఉంటుందండి. బట్ ఆఫర్లో మీకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
Seven fifty only. ఇవి సింగిల్ ఉంటుందా అండి?
ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ.
మినిమం ఏమన్నా తీసుకోవాలి ఎట్లా ఉంటుంది?
అలా ఏం లేదండి, సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాము.
సింగిల్ ఉంటుంది. ఓకే, సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. అండ్ ఇందులో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియోలో అయితే సూపర్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. That too very very reasonable price అండి. అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్లాక్ బ్లాకే కదండి ఇది? బ్లూ బ్లాక్కి రెడ్ కాంబినేషన్ వస్తుంది.
Yeah, black and black red
same మనకి ఓపెన్ చేసిన శారీ లాగానే ఉంటుందండి. అదే ప్యాటర్న్ లో కలర్ చాయిస్ అనమాట. రెడ్ కి green.
అన్నీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ పోతాయి కాబట్టి ఓపెన్ చేయట్లేదు.
ఓకే,
బట్ కలర్ కాంబినేషన్ అయితే దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఫైవ్ కలర్స్ వస్తుంది. ఓకే,
ఏది కావాలన్నా మార్క్ చేసి పంపిస్తే మేము, ఇవన్నీ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయని, ఎందుకంటే ఇవన్నీ డిజైనర్ పీసులు అనమాట. లాస్ట్ వీడియో ఏంటంటే బల్క్లో ఉన్నాయి, ఒకే పీస్ పది పీసులు కావాలన్నా కూడా ఉంటుంది. ఇవి అలా కాదు, ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంటుంది.
సో ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే అవైలబుల్లో ఉంటాయండి.
అవును,
అండ్ హోల్సేల్ వాళ్ళకి కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. ఇలాంటి వెరైటీలో మీకు నెంబర్ ఆఫ్ చాయిస్ అయితే ఉంటుంది.
ఉన్నాయి.
చిన్న చిన్న వేరియేషన్స్తో చాలా డిజైన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ సెకండ్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ప్రీవియస్ మనం గోల్డ్ జరీ వీవ్ చూసాం కదా, ఇది వచ్చేటప్పటికి కంప్లీట్ కూడా సిల్వర్ వీవింగ్ లో వస్తుంది. విత్ మీకు చూసినట్లయితే కాపర్ అండి, యాంటిక్ జరీ కాంబినేషన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా థిక్గా బుటీస్ వస్తాయండి. అండ్ రిచ్ పళ్ళు, పళ్ళు కూడా బ్యాక్ సైడ్ చూడొచ్చు ఎంత హెవీ వీవింగ్ ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందండి. ఇది ప్రైస్ అండి?
సేమ్ ప్రైస్ పడుతుందండి, Only seven fifty rupees మాత్రమే పడుతుంది.
Same price. Okay
దీంట్లో మీకు చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
ఓకే, సాలిడ్ కలర్స్ వచ్చేస్తాయండి. Pink, yellow, lemon yellow. Yellow కూడా చాలా చాలా బాగుందండి. Navy blue, dark shade. And next one sea green అండి.
అండ్ ఇది కూడా మంచి కలర్, ఆరెంజ్లో షేడ్ వచ్చేస్తుంది. Green colour, leafy green and next పెసర గ్రీన్ అండి. ఇందులో దగ్గర దగ్గర మనకి ఎయిట్ కలర్స్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. గ్రే,
ఏది కావాలో క్లియర్గా ఆ శారీ మీద మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏదైనా సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుందండి, మీకు గుచ్చుకోవడం అలా ఏముండదు, సాఫ్ట్ ఉంటుంది.
చాలా మెత్తగా ఉంటుంది. ప్యూర్లు అండి ఇవేమి మీకు ఫ్రెష్ ఐటము, డ్యామేజ్లు మిస్ప్రింట్లు ఏమి ఉండవు. మాకేంటంటే బల్క్లో తీసుకోవటం వల్ల తక్కువ ప్రైస్కి వస్తాయి అన్నమాట. హోల్సేల్ హోల్సేల్ మాత్రమే ఉంటుంది మన దగ్గర. బట్ ఆన్లైన్లో మనం రీసేల్ కూడా స్టార్ట్ చేసామన్నమాట, రీటైల్ కూడా.
సో మీకు ఏంటంటే సింగిల్ పీస్ అయినా హోల్సేల్ ప్రైజెస్లో వచ్చేస్తుంది. మీరు బయట మా మార్కెట్లో అయినా ఎక్కడైనా మీరు ఆన్లైన్లో అయినా చెక్ చేసుకోవచ్చండి. ఇలాంటి కాంబినేషన్స్ ఎంత తక్కువ ప్రైస్ ఇచ్చినా మినిమం ట్వెల్వ్ హండ్రెడ్ థౌసండ్ లేనిది అయితే ఎక్కడ ఉంటుంది. అలాంటిది సెవెన్ ఫిఫ్టీకే వస్తుంది.
అది కూడా సెట్ వైజ్గా తీసుకుంటేనే మీకు ఆ ప్రైస్కి ఇస్తారు.
అవును.
బట్ మనం ఏంటంటే ఆన్లైన్లో కాబట్టి మనకి కస్టమర్లు కావాలి. సో అందుకని చెప్పి మనం లాభం లేకుండా కూడా సింగిల్ పీసెస్కే హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ బెనారస్లోనే ఇంకొక వెరైటీ అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి జరీ కాంబినేషన్ ఉంటుంది. ఆల్ ఓవర్ కూడా గోల్డ్ జరీ వ్యూ, మజంతా పింక్ కి నేవీ బ్లూ కాంబినేషన్ బోర్డర్ ఇచ్చేస్తారు.
మొత్తం గోల్డ్
అండ్ రిచ్ పళ్ళు అండి విత్ టాజిల్స్.
టాజల్స్ కూడా చూడండి.
ఆల్మోస్ట్ ఈ రోజు వీడియోలో అన్ని కూడా రిచ్ పళ్ళు అండ్ బ్రొకేటెడ్ బ్లౌజెస్ తోటే ఉన్నాయండి. ఓకే, ఇందులో కలర్స్ ఉంటుందా? ప్రతి దాంట్లో కూడా మనకి ఆల్మోస్ట్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి.
ఇందులో వచ్చి two colours available ఉంది.
Only two colours. Okay, mango yellow orange mixed shade వస్తుందండి.
Only two colours,
దానికి మెరూన్ కలర్ బోర్డర్ ఇస్తారు. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు, బట్ ట్రస్టెడ్గా మీరు తీసుకోవచ్చండి. షాప్ ఉంటుంది, మీకు ఏది కావాలన్నా మీరు డైరెక్ట్ అయినా విజిట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ శారీ అండి, వేవ్స్ ప్యాటర్న్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ కూడా. అండ్ మనం చూసినట్లయితే వేవ్స్ ప్యాటర్న్లో మనకి డబుల్ స్టెప్ లాగా ఇచ్చేస్తారు. అండ్ బోర్డర్ ఇది వచ్చి మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. మనకి శారీ మొత్తం ఒకటే కలర్ ఉంటుంది. సో బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్ ఇస్తారు. ఇలా బ్రొకేటెడ్ బ్లౌజ్ వస్తుందండి. పెట్టుబడులకైతే పర్ఫెక్ట్ ఉంటుందండి. పెళ్ళిళ్ళకి కానీ ఇలా అకేషనల్ వైజ్గా మీరు గిఫ్టింగ్ ఇవ్వడానికి అయ్యి చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇందులో కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలర్ ఉంది, orange shade. Only one two colours అండి.
two colours available.
Okay, and next one అండి, కనకాంబరం కలర్ కాంబినేషన్ వస్తుంది. కొంచెం ఆరెంజ్ షేడ్లో ఉంటుందండి. మీకు వీడియోలో కొంచెం ఎల్లో షేడ్ ఏమన్నా అనిపించవచ్చు, అందుకని పర్టికులర్గా కలర్ మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి గోల్డ్ జరీతో పాటు కాపర్ యాంటిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ సూపర్ సాఫ్ట్ ఉంటుంది. మీరు ఎలా డ్రైప్ చేసుకుంటే అలా ఉండిపోతుందండి. మీకు ఎత్తుకొని ఉండడం అలా ఏముండదు. స్కిన్ ఫ్రెండ్లీ వస్తుంది. ఇది సింగిల్ కలర్ అండి. కలర్స్ ఓకే, ఎక్కువ టూ కలర్స్ వచ్చాయి కదా.
దీంట్లో ఇంకొక కలర్ అవైలబుల్, ఎక్కువ టూ కలర్స్ అవైలబుల్.
ఓకే, ఇది కూడా పేస్టల్ కాంబినేషన్ వచ్చేస్తుంది. సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ అండి. ఈ వీటన్నిటి వరకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్బ్ శారీ అండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, సిల్వర్ అలాగే యాంటిక్ జరీతో వస్తుంది. మీరు ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడొచ్చు. కంప్లీట్ క్రీపర్ ప్యాటర్న్తో చాలా చాలా హెవీగా ఉంటుందండి. అండ్ బోర్డర్ కూడా బ్యూటిఫుల్ బోర్డర్. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుందండి, సెల్ఫ్ కాంబినేషన్ అయినా కూడా. అండ్ షార్ట్ పళ్ళు వస్తుంది, బట్ చూడండి ఎంత రిచ్గా ఉందో. బ్రొకేటెడ్ బ్లౌజా అండి, ప్లెయిన్ వస్తుంది?
రన్నింగ్ బ్లౌజ్
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
వచ్చింది.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. మీరు కాంట్రాస్ట్ మ్యాచింగ్లో కొంచెం ఎల్లో ఎల్లోకి బ్లూ కానీ మెరూన్ కానీ పింక్ కానీ అలా పేర్ చేసినా కూడా సూపర్ ఉంటుంది. ఆర్ సెల్ఫ్ వేసినా కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాము. గ్రీన్, పేస్టల్ ఉంది, డార్క్ ఉందండి. ప్యారెట్ గ్రీన్, మింట్ గ్రీన్, అలాగే ఇది ఇంకొక గ్రీన్లో షేడ్ అండి, రామా గ్రీన్ లాగా ఉంటుంది.
Four colours available.
Four colours వస్తాయి. ఓకే, నెక్స్ట్ వన్ అండి, రాణి pink with navy blue colour combination. All over కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, బుటీస్ వస్తాయి. అండ్ బోర్డర్ చూడొచ్చు, మ్యాంగో డిజైన్తో బోర్డర్ వస్తుంది. రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చి మనకి బ్రొకేటెడ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇలా వస్తుంది మనకి శారీ డిజైనే వస్తుంది, బట్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి. Seven fifty rupees shipping charge additional. ఇవైతే the best deal అని చెప్పొచ్చండి, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి red colour sari and snuff వస్తుందా బోర్డర్?
Snuff colour,
snuff colour మీకు పళ్ళు బ్లౌజ్ వస్తాయండి. Two colour matchings. And next ఇంకొక డిజైన్ అండి, కాపర్ వీవ్లో వస్తుంది. ఇది కూడా మనకి సిల్వర్ అండ్ కాపర్ వీవ్ పేర్లో వస్తుంది. ఇంక ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ మళ్ళీ మెన్షన్ చేయట్లేదండి, మీకు బెనారస్లో సాఫ్టీ ఫీల్లో ఉంటాయి. ఫ్యాన్సీ వెరైటీ అండి, కంప్లీట్ కూడా ఫ్యాన్సీ వెరైటీ అండ్ కంప్లీట్ కూడా వీవింగ్ కాంబినేషన్లో వచ్చే sarees. ఇది సెల్ఫ్ బ్లౌజ్ అండి, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది.
సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది.
అండ్ ఇందులో కలర్ చార్ట్ అండి, red colour, next one light pastel colour అండి ఇది, and yellow colour, bright yellow and ఎల్లోలో కూడా pastel colour. Four five colours, five colours వస్తుందండి.
Four colour five colours available.
అండ్ వేవ్స్ ప్యాటర్న్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, ఆరెంజ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మనకి స్లైట్ వేరియేషన్స్ బోల్డ్ అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. పళ్ళు చూసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ అండి, సెల్ఫ్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. కలర్స్ చూద్దాం. Pink and next one green combination and పెసర గ్రీన్ అండి. బ్యూటిఫుల్ కలర్స్, ప్రతిదీ కూడా దేనికదే అన్నట్లు ఉంది. అండ్ స్నఫ్ కలర్, టోటల్ కూడా ఫైవ్ కలర్ మ్యాచింగ్స్ అవైలబుల్లో ఉందండి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి.
ఒకళ్ళే
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, blue colour combination. Black black కాదు కదా, బ్లాక్ అయినా
Blue, navy blue.
Navy blue, navy blue వస్తుందండి. ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా జుంకా డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు చూడొచ్చు, మనకి పటోలా టైప్ ఆఫ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి యాజ్ it is sari design బ్లౌజ్లో కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చేస్తారు. దీనిలో కలర్స్ వస్తుందండి?
అండ్ లేదండి, ఇవన్నీ మనకి క్యాటలాగ్ పీస్లు అనమాట, సింగిల్ పీసెస్ వస్తాయి.
ఓకే. ఆహాహా. ఇవి కొంచెం స్లైట్ డిజైన్ వేరియేషన్స్తో ఉన్నాయండి. మీరు ఒకసారి క్లియర్గా చూసి క్లియర్గా మార్క్ చేశారంటే మీకు నచ్చిన శారీ త్రూ ఆన్లైన్ పంపించేస్తారు. అండ్ సిఓడి ఆప్షన్ ఉండదండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. ఎల్లో, ఎల్లోకి మెరూన్ కలర్. అండ్ ఇది కూడా సూపర్ ఉందండి. కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. హోల్సేల్ వాళ్ళకి కూడా బాగుంటాయండి ఇవన్నీ. మనం డిఫరెంట్ డిజైన్స్ అలా తీసుకొని మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు. ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది ఆర్గంజానా అండి ఫ్యాబ్రిక్?
ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి.
Organza fabric, soft organza వస్తుంది. అండ్ బోర్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు, విస్కోస్ జరీతో సూపర్ గా ఉంది. ఇది సేమ్ ప్రైజా?
సో ఇంతవరకు ఈ ఐటమ్ అయితే సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
Okay
అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అయితే చూపిస్తాను.
okay. And next variety అండి, కుబేరా సాఫ్టీ పట్టు sarees వస్తాయి. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్గా మీ అందరికీ తెలిసిన ఫ్యాబ్రిక్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ మనకి గ్రాండ్ లుకింగ్ అయితే ఉంటాయి. కంప్లీట్ కూడా గోల్జరీ వీవ్తో వస్తుంది. అండ్ పళ్ళు చూడొచ్చు, కాంట్రాస్ట్ మ్యాచింగ్. పళ్ళు ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. ప్రైస్ అండి?
ఇవి మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ వరకు అమ్మామండి. బట్ ఆఫర్లో ఓన్లీ ఫైవ్ డబల్ నైన్కి మాత్రమే ఇస్తున్నాము.
ఓకే
దీంట్లో వచ్చేసి మన దగ్గర కలర్స్ కూడా చాలా ఉన్నాయి. అంటే మిగిలిపోతే ఇస్తాం అనుకుంటున్నారేమో కాదు, మన దగ్గర కలర్స్ ఎన్ని కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి. ఫ్రెష్ స్టాక్ అండి ఇది కూడా.
okay only five double nine అండి.
Only five double nine.
ఈ ప్రైస్కి మీకు మార్కెట్లో ఎక్కడా కూడా దొరకదండి. ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి సాఫ్టీస్ అనేది ఇంపాసిబుల్ అనమాట. దట్టు వీటిలో మనకి డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఏదో ఒక ఐటమ్ మిగిలిపోయి సింగిల్ డిజైన్ పెట్టారనుకోవద్దు, చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. Catalogue pieces.
ఇది పింక్ అండి, ఇది వచ్చేసి peach, pink peach copper weaving తో వచ్చింది రెండు కూడా.
Okay, light and dark combinations.
ఇది కూడా కాపర్ వీవింగ్ తోనే వచ్చింది.
అండ్ గోల్డ్ జరీ ఉంది, కాపర్ జరీ వీవింగ్ ఉందండి. ఫ్యాబ్రిక్ వైజ్గా వెరీ లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది.
అసలు చాలా మెత్తగా ఉంటుందండి క్లాత్. సాఫ్టీల్లో కూడా క్వాలిటీలు ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి క్వాలిటీ అన్నమాట.
క్వాలిటీ ఉన్నాయి, అవును. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసి క్వాలిటీ చూసి అయినా తీసుకోవచ్చండి. అండ్ లాంగ్లో ఉన్న వాళ్ళైతే మీరు కంపల్సరీ బుక్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. That very reasonable price ఇస్తున్నారు.
ఇది చూడండి, మీకు చూసే కన్నా ఓపెన్ చేస్తే శారీ అనేది లుక్ బాగా అర్థమవుతుంది.
చూడండి, అవును, కలెక్షన్ హ్యూజ్ కలెక్షన్ ఉందండి. సో అన్నీ ఓపెన్ చేయలేకపోతున్నాం, మీకు ఆ ఫోల్డింగ్ కూడా నలిగిపోతుంది. సేమ్ ఇందులోనే కలర్ ఆప్షన్స్ అన్నమాట. వైలెట్, గ్రేప్ కలర్ కాంబినేషన్, ఇది గ్రీన్ అండి, డిజైన్ మారిపోతుంది.
ఇది ఈ డిజైన్లోనే వస్తుంది.
అండ్ నెక్స్ట్ ఓకే, లైట్ కలర్ వస్తుందండి, కొంచెం పీచ్ షేడ్ లాగా ఉంటుంది.
ఇది సేమ్ డిజైన్, కొంచెం colour different.
Light and dark ఉన్నాయండి కలర్స్ వచ్చి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ ఉంటుందండి.
ఇది ఒక డిజైన్
ఈ రోజు వీడియోలో మీకు స్పెషల్గా కంప్లీట్ మొత్తం ఫ్యాన్సీ వెరైటీ షేర్ చేస్తున్నాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూసేయండి. సింగిల్ శారీ అయినా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, గ్రీన్.
చూడండి. నేను మీకు శారీ వేస్తుంటేనే ఇది ఎంత సాఫ్ట్గా ఉంది అనేది అర్థమవుతుంది.
ఫ్యాబ్రిక్ వైజ్గా వెరీ లైట్ వెయిట్ ఉందండి, చాలా బాగుంది.
సేమ్ ఇదే డిజైన్లో కలర్స్ అండి ఇవన్నీ కూడా. అంటే జస్ట్ నేను మీకు ఎందుకు వేస్తున్నానంటే ఇవి సేమ్ కలర్స్ కాదు, light little bit.
అవును, light dark Slight variations అయితే ఉన్నాయండి. మీరు ఒక్కసారి కాంటాక్ట్ చేయండి, ఏదైనా కలర్ డౌట్ ఉన్నా కూడా ఏ కలర్ అనేది మెన్షన్ చేస్తారు.
ఇదిగోండి, ఇది సేమ్ డిజైన్
మీకు అన్ని వీడియోలో పర్టికులర్గా అవే కలర్స్ డిస్ప్లే అవుతాయండి. మీకు ఏదన్నా ఇంకా డౌట్ ఉంటే ఒక్కసారి మీరు క్లియర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్
చూడండి ఎంత బాగుందో.
బ్లూ,
షైనింగ్ కూడా చాలా ప్రాపర్గా ఉంటుంది.
బాగుంది, విత్ నేవీ బ్లూ మ్యాచింగ్ వచ్చేస్తుంది. And next one grey colour అండి, విత్ రెడ్ కలర్ కాంబినేషన్ పళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ బ్లూ అండి, సేమ్ అదే డిజైన్లో బ్లూ. ఇది వచ్చి గ్రీన్ షేడ్ అండి, యాపిల్ గ్రీన్ ఉంటుంది కదా, లైక్ ఆ షేడ్ వస్తుంది. అండ్ గ్రీన్లోనే ఇంకొక షేడ్. మనకి డిజైన్స్ మారిపోతున్నాయి, సింగిల్లో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి. And next colour sky blue with pink, tomato red pink mixed shade అండి, విత్ గ్రీన్ పళ్ళు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ స్కై బ్లూ,
ఈ కలర్ కాంబినేషనే కట్టుకుంటే లుక్ అనేది చాలా బాగుండిద్ది. చూడండి,
మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. కలరే వల్లే మనకి బ్రైట్ లుకింగ్ వచ్చేస్తుందండి.
క్లాత్ వల్ల కంఫర్టబిలిటీ వస్తుంది.
మీకు శారీ వేర్ చేస్తే సిల్క్ శారీ వేసుకున్నట్లే ఉంటుందండి, అంత లైట్ వెయిట్ ఉంటుంది. That very soft material వస్తుందండి. ఆఫర్లో ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అనుకోవద్దు, క్వాలిటీ వైజ్ మనకి మంచి క్వాలిటీ వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు అకేషనల్ వైజ్గా ఫ్యాన్సీ కలెక్షన్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇవి మీకు సెమీ టస్సర్తో వస్తుందండి.
ఓకే
సెల్ఫ్ వీవింగ్తో వస్తుంది. అది మీకు కొంచెం దగ్గర వస్తేనే కనిపిస్తుంది అనమాట. సో design మొత్తం ఇలా వస్తుంది.
okay
పళ్ళు వచ్చేసి మనకి ఈ టైప్లో అయితే ఇస్తారు.
ఆల్ ఓవర్ శారీ కూడా మీకు సెల్ఫ్ వీవ్ ఉంటుందండి. డిజిటల్ ప్రింట్ తో పాటు సెల్ఫ్ వీవ్ ఉంటుంది. అలాగే బోర్డర్ కూడా మనకి వీవింగ్ బోర్డర్ లో మీకు బాగా బ్రైట్ గా కనిపిస్తుంది, మీరు చూడొచ్చు.
అండ్ బ్లౌజ్ కూడా మనకి చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారో.
ఓకే, బాగుంది.
ఇది స్టిచ్ చేయిస్తే కూడా చాలా బాగుంటుంది.
అండ్ క్లాత్ కూడా చాలా అసలు చాలా వెయిట్లెస్ ఉంది.
అఫీషియల్గా ఉంటుందండి కలెక్షన్ కూడా.
నేను శారీ ఇలా అంటేనే మీకు అర్థమవుతుంది.
అవును,
అండ్ క్లాత్ కూడా చూడండి ఎంత స్మూత్గా ఉందో.
చాలా లైట్ వెయిట్ ఉందండి.
పార్టీ వేర్కి అయితే చాలా అంటే లైట్ వెయిట్ ఇష్టపడి గ్రాండ్ లుక్ కావాలంటే ఇవి మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు.
ఎక్కువ షైన్ లేకుండా అఫీషియల్గా మీకు చాలా బాగుందండి. Complete unique collection.
చాలా అంటే చాలా వెయిట్లెస్ అండి. ఇవి మీరు డిజైనర్ పీసులు బయట తీసుకోవాలంటే fifteen hundred thou two thousand వరకు పడచ్చు, ఎందుకంటే సెమీ టస్సర్ ఇది.
ఓకే,
బట్ మనం ఆఫర్లో ఓన్లీ థౌజండ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
thousand. ఓకే, ఇందులో వచ్చి మనకి త్రీ కలర్స్ ఉన్నాయండి. వీటిలో డిజైన్స్ వస్తాయండి.
చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, వన్ బై వన్ చూపిస్తాను.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి.
బ్లౌజ్
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ వస్తాయి, లైట్ వెయిట్ కాంబినేషన్లో అఫీషియల్ కలెక్షన్ అండి కంప్లీట్ కూడా. ఫ్లోరల్ డిజైన్
చూడండి, ఓపెన్ చేస్తుంటేనే క్లాత్ అసలు ఎంత వెయిట్లెస్గా ఉందో.
చాలా బాగుంది.
అండ్ క్లాత్ కూడా చూడండి మీకు చాలా బాగా వస్తుంది, చాలా స్మూత్గా కూడా ఉంటుందండి. దీంట్లో వచ్చేసి మన దగ్గర టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే, ఇది పళ్ళు పాట అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ అయినా?
బ్లౌజ్ చూడండి అసలు చాలా బాగా ఇచ్చాడు బ్లౌజ్ అయితే.
ఓకే, థౌజండ్ రూపీస్ అండి. ఇప్పుడు నుంచి చూపించే అన్ని కూడా మీకు థౌజండ్ రూపీస్ ప్రైస్లో ఉంటాయి. And beautiful green with pink colour combination border చాలా బాగుంది. ఫ్లోరల్స్లో స్లైట్ వేరియేషన్స్తో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. అండ్ మీరు చూసుకోవచ్చు, మీకు ఏది నచ్చినా కూడా క్లియర్గా అయితే మార్క్ చేసేయండి. అండ్ మనకి చిన్న చిన్న వేరియేషన్స్ అండి, బోర్డర్స్లో కానీ మనకి శారీలో కానీ స్లైట్ వేరియేషన్స్తో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
శారీ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసి మనకి ఇది మొత్తం ఇట్లా థ్రెడ్ లైన్స్తో అయితే వస్తుందండి.
ఓకే ఓకే, శారీ మొత్తం వస్తుంది థ్రెడ్ లైన్.
శారీ మొత్తం వస్తుంది.
ఓకే, ఫ్లోరల్స్లో ఇవండి కలెక్షన్. కలంకారీలో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఆ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, సాఫ్ట్ ఆర్గంజాలో వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ అండి. అండ్ పళ్ళు కూడా ఇలా సిల్వర్ స్ట్రైప్స్ తో ఇచ్చేస్తారు. అండ్ మనం బ్లౌజ్ చూడొచ్చు, బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఇలా మనకి డిజైన్ తో వస్తుందండి, ప్రింటెడ్ డిజైన్ ఇస్తారు. అండ్ ఇది కూడా మనకి థౌజండ్ రూపీస్ రేంజ్ లోనే ఉన్నాయండి. ఇందులో కలర్ చార్ట్ చూద్దాం. Ash colour,
ఈ ప్రైస్కి అసలు ఈ sarees ఎవ్వరు ఇవ్వరండి. క్లాత్ అంటే క్లాత్ వీడియోలో కన్నా మీరు బయట చూస్తేనే క్లాత్ వాల్యూ అనేది అర్థమవుతుంది.
ఓకే,
అంత స్మూత్గా ఉన్నాయి అన్నమాట. సాఫ్ట్ ఆర్గంజా మీకు కట్టుకుంటే కూడా చాలా మంచి క్లాస్ లుక్ వస్తుంది. అండ్ చాలా వెయిట్లెస్ sarees.
క్లాస్ లుక్ ఉంటుంది. చాలా బాగున్నాయండి. ఈ ఫోర్ కూడా ఇందులో అవైలబుల్ ఉన్న కలర్స్. కంప్లీట్ పేస్టల్ చార్ట్ అండి ఇదైతే. అండ్ నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీ అండి. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ కూడా కలంకారీ డిజైన్ చేస్తారు. అండ్ బోర్డర్ చూడొచ్చు, బోర్డర్ వచ్చి కంప్లీట్ వీవింగ్ బోర్డర్ అండి. అలాగే మీకు శారీలో కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, ఎంబోజింగ్ డిజైన్ ఉంటుంది. మీరు అది డ్రేప్ చేసుకున్నప్పుడు బాగా నీట్గా డిస్ప్లే అయితే చాలా బాగుంటుందండి, మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. And this is the blouse అనమాట. కాంట్రాస్ట్ మ్యాచింగ్ కలంకారీ ప్యాటర్న్లో బ్లౌజ్ ఇచ్చేస్తారు. ఈ రోజు వీడియోలో అన్నీ కూడా మీకు light weight combination of sarees అండి, ఏది కూడా హెవీ వెయిట్ లేదు.
అండ్ ఇది అయితే ఇందులో అవైలబుల్లో ఉన్న కలర్స్ అనమాట. అండ్ కలంకారీలోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది చూసినట్లయితే మంచి పేస్టల్ మ్యాచింగ్లో వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి చికు కలర్ మ్యాచింగ్ వస్తుందండి. చికు కలర్ అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి పీచ్ కలర్ కాంబినేషన్ ఇస్తారు. చూడండి శారీ ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇవన్నీ కూడా మనకి అఫీషియల్గా ఉండే కలెక్షన్ అండి. మీరు బయట చూస్తే మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ లేనిది ఏ శారీ కూడా దొరకదు. అండ్ సేమ్ మనం ప్రీవియస్ చూసినట్లుగానే దీనికి కూడా మనకి సెల్ఫ్లో ఆల్ ఓవర్ మనకి వీవింగ్ ఉంటుంది, ఎంబోజింగ్ డిజైన్ ఉంటుందండి. మీరు క్లియర్గా చూస్తే డిజైన్ తెలుస్తుంది. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. ఇవి అన్నీ కూడా మనకి పేస్టల్ మ్యాచింగ్స్ అండి. త్రీ కలర్స్ వస్తాయి ఇందులో. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. దీనిలో వచ్చేటప్పటికి మనకి లైట్గా జరీ మిక్స్ వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి లైట్గా షైనింగ్ ఉంటుంది. అండ్ మనకి శారీ మొత్తం కలంకారీలోని డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. అఫీషియల్ కలెక్షన్ అండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఓకే, అండ్ ఇందులో అయితే మనకి టూ టు త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. Blue colour, next one bottle green colour combination, three colours వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక ఫ్యాన్సీ వెరైటీ అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి ఆల్ ఓవర్ కూడా వేవ్స్ ప్యాటర్న్లో లీఫీ డిజైన్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ బోర్డర్ చూడొచ్చు, మీనాకారి స్టైల్లో ఇస్తారండి. అండ్ మంచి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ దీనికి వచ్చేటప్పటికి సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. మనకి కొన్ని అయితే సింగిల్ సింగిల్ క్యాటలాగ్స్ ఉన్నాయండి, కొన్నిట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి. దీనిలోనే కొంచెం సిమిలర్ ప్యాటర్న్ అండి. ఆ వేవ్స్ ప్యాటర్న్లో మనకి స్లైట్ వేరియేషన్స్ వస్తాయి. సేమ్ ఎగ్జాక్ట్లీ మీకు ఓపెన్ చేసిన శారీ లాగానే ఉంటుంది ఇది కూడా. అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు. ఈ డిజైన్లో అయితే మనకి త్రీ కలర్స్ వచ్చాయి. బోర్డర్స్ అనేవి కొంచెం మారుతూ ఉంటాయండి. ఓకే, ఇవన్నీ ఇంకా థౌజండ్లోనే కదా, thousand rupees.
ఏదైనా కానీ మీకు sari thousand Rupees.
Okay, and ఇందులో మనకి సింగిల్ వాటిలో ఇంకొన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. Red with green colour combination, all over కూడా బాక్సెస్ ప్యాటర్న్ వస్తుంది విత్ మీనాకరీ వీవ్ అండి. అండ్ సెకండ్ వచ్చేటప్పటికి blue colour combination, silver weaving వస్తుంది. And third one Kota style వస్తుందండి. మనకి ఫ్యాన్సీ వెరైటీ సూపర్ ఉంది. కలర్ కూడా చాలా బాగుంది, పింక్ షేడ్, బ్లూ. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ sarees అండి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేస్తాయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. అండ్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. హోల్సేల్ వాళ్ళకి వీడియోలో షేర్ చేసినవే కాదండి, ఇంకా షేర్ చేయనివి కూడా చాలా ఉంటాయి. మీరు ఒక్కసారి కాంటాక్ట్ చేశారంటే వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. ఇది చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మంచి గ్రీన్ మీద మీనాకరి వీవ్ చేస్తారు. బ్లౌజెస్ కూడా మనకి బ్లౌజెస్ అన్ని బ్రొకేటెడ్ బ్లౌజెస్ వస్తాయండి. ఎక్కడైనా వన్ ఆర్ టూ మాత్రమే ప్లెయిన్ వస్తుంది. ఈ ప్యాటర్న్ ఆల్ ఓవర్ క్రీపర్ వచ్చింది కాబట్టి ఇది ప్లెయిన్ ఇచ్చారు. ఆరెంజ్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో కలర్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, blue colour combination. Next one yellow colour, sorry పింక్లో shade వస్తుంది.
అండ్ ఇంకొకటి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ మీద మనకి గోల్జరీ వీవింగ్ వస్తుంది. ఓపెన్ చేస్తే చూడండి శారీ అనేది ఎంత బ్రైట్గా ఉంటుందో. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ బ్లౌజ్ కూడా ఇక్కడ మీరు చూసినట్లయితే ఇలా హెవీ బ్రొకేటెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. కంప్లీట్ కూడా వీవింగ్ బ్లౌజ్ అండి. Okay, this is the blouse. Blouses కూడా లెంతీ బ్లౌజెస్ వస్తాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, మనకి వామ్ సిల్క్ టైప్లో ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చి. అండ్ ఇది వచ్చి ఆల్ ఓవర్ కూడా మనకి లక్ష బుట్టి టైప్లో బుటీస్ ఇచ్చేస్తారు. అండ్ బోర్డర్ వచ్చి గ్యాప్ బోర్డర్ లోపల మనకి వీవింగ్ డిజైన్ ఇచ్చేస్తారండి. అండ్ పళ్ళు చూడొచ్చు, రిచ్ పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్, దీనికి బ్రొకేటెడ్ బ్రొకేటెడ్ బ్లౌజ్ వస్తుంది.
బ్రొకెట్.
ఇందులో మనకి బోర్డర్స్ బుటీస్ స్లైట్ వేరియేషన్తో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది పింక్ చూడొచ్చు, మనకి పింక్లోనే చూడండి ఎంత వేరియేషన్ ఉందో. రెండు కూడా చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు. అకేషన్స్ వైజ్గా యూజ్ చేయడానికి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు అండి. ప్యాటర్న్స్ అంతా బాగున్నాయి అనమాట. దట్టు ఈ ప్రైస్లో అయితే మళ్ళీ మళ్ళీ దొరక్కపోవచ్చు. Only thousand rupees, shipping charge additional ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, light blue with dark blue combination. And బుటీస్లోనే ఇంకొక ప్యాటర్న్ అనమాట. ఇది గోల్డ్ జరీతో వస్తుంది. Green, parrot green with wine colour అండి, డార్క్ కలర్ వస్తుంది. ఓకే, బ్లౌజ్ కూడా ఇది మనకి బ్రొకేటెడ్ బ్లౌజే వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ ఇస్తారు. మీకు క్లియర్గా బ్లౌజ్ అండ్ పళ్ళుస్ కూడా క్లియర్గా షేర్ చేస్తున్నామండి, మళ్ళీ ఓపెన్ పిక్స్ అడగద్దు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సీ బ్లూ వస్తుంది కదా షేడ్, ఇది green and blue mixed shade అండి. షేడ్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. ఇది ఎవరు బుక్ చేసుకుంటారో కానీ చాలా క్లాసీగా ఉందండి. అండ్ కాంబినేషన్ కూడా మంచి పింక్ కలర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా హైలైట్ ఉంది. ఇందులో కలర్స్ అండి అన్ని కూడా పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయి. బోర్డర్ కలర్
చాలా రేర్ కలర్స్ అండి ఇవి. ఇవి కావాలని దొరికి తిరిగినా కూడా దొరకవు అనమాట.
దొరకదు. అవును, దట్టు ఆఫర్ లో వస్తున్నాయండి. ఇది కూడా మనకి సెల్ఫ్ ఎంబోజింగ్ డిజైన్ ఉంటుందండి, సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. అలాగే ఇలా బ్యూటిఫుల్ గా డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ ఇచ్చేస్తారు. ఇది కలంకారీ ప్యాటర్న్ అండి. కలంకారీలోనే మనకి టూ త్రీ డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో. ఇది ఒక డిజైన్ చూసాం కదా, ఇది ఇంకొక ప్యాటర్న్ అన్నమాట. ఇది లెనిన్ స్టైలా అండి?
స్మూత్ లెనిన్ అంటే ఎవరైనా యూస్ చేయొచ్చు.
స్మూత్, ఓకే,
లెనిన్ అంటే పెద్దవాళ్లే కట్టాలి అనేది కాకుండా కూడా మంచి కలెక్షన్ అన్నమాట.
అవును, అలా లేదు. ఇలా బోర్డర్ కూడా చక్కగా ఇచ్చారండి, నీట్ గా ఉంటుంది బోర్డర్. అండ్ పళ్ళు స్ట్రైప్స్ పళ్ళు. అండ్ ఇందులో కలర్స్ అండి, గ్రీన్, ఆరెంజ్, పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయండి వీటిలో. వీటిలో మనకి స్లైట్ వేరియేషన్స్ తో డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉంటాయండి. మీకు కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాము. సేమ్ అందులోనే ఇంకొంచెం డిజైన్ అండి, కలంకారీలో కొంచెం చిన్న ఫ్లవర్స్ తో ఎక్కువ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తారు. అండ్ ఇది బ్లౌజ్ అండి, చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. sarees మాత్రం చాలా బాగున్నాయండి, మీరు కట్టుకున్నా కూడా మంచి రిచ్నెస్ వస్తుంది.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ మల్టీ కలర్ కాంబినేషన్స్లో వస్తుందండి. అండ్ కలర్స్ కూడా మల్టీ ఉన్నా కూడా ఎక్కడ ఆడ్గా అనిపించ అనిపించదండి. మంచి బ్రైట్ కలర్ వస్తుంది. పళ్ళు కూడా మనకి ఆరెంజ్ షేడ్ అండ్ బ్లౌజ్ అన్నమాట. ఇందులో కలర్స్ వస్తాయండి సింగిల్.
ఇందులో ఇంకో కలర్.
ఓకే, బోర్డర్ మారుతుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, ఇక్కడ మనకి ఫ్యాన్సీ స్టైల్ వస్తుంది. అండ్ కలంకారీ ప్యాటర్న్ డిఫరెంట్గా ఇస్తారు. బ్లాక్ కలర్ శారీ అండ్ మనకి బోర్డర్ చూడొచ్చు, గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. అండ్ దీనికి మనకి పళ్ళు వచ్చేటప్పటికి గ్రీన్ కాంబినేషన్ షార్ట్ పళ్ళు ఇచ్చారు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ కాంబినేషన్లోనే ఇలా వస్తుందండి. మ్యాంగో డిజైన్తో బ్లౌజ్ వస్తుంది. వీటిలో కూడా మనకి అన్ని single single colours single matchings ఉన్నాయండి. వన్ బై వన్ చూద్దాం. థౌజండ్లోనేనండి కాస్ట్లోనేనా?
ఇవన్నీ థౌజండే అండి.
ఓకే
ఇవి మేమే అమ్మాము, ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా అమ్మిన sarees అండి.
ఓకే,
ఇవన్నీ ఆఫర్లో థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాం. అసలు ఈ క్లాత్ చూడండి ఎంత బాగుందో, ప్రతిదీ కూడా.
ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా సాఫ్ట్ ఉన్నాయండి. అన్నీ కూడా fancy.
And rough and tough use కూడా చేసుకోవచ్చు మీరు. ఇంత కాస్ట్లీ ఇవి ఇవి బాగా జాగ్రత్తగా వాడాలని కూడా లేదు, మీరు ఎలా అయినా వాడుకోవచ్చు.
అవును, లేదు టీచింగ్ ఫీల్డ్లో ఉన్న అంటే లైక్ అఫీషియల్గా అట్లా వేసుకోవడానికి మీకు ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. అండ్ మీకు చూడటానికి కూడా ఫ్యాన్సీగా ఉంటాయండి. రోజు ఐరన్ పెట్టాలి, గంజి పెట్టాలి, ఆ ప్రాబ్లమ్స్ కూడా ఏమి ఉండవు. హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
చాలా లో ప్రైస్ లో ఇస్తున్నామండి, ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుంది. బోర్డర్స్ చూడండి, ఇవన్నీ కూడా మీకు కంచి బోర్డర్స్ వస్తాయి. అండ్ బోర్డర్ కూడా చూడండి ఎంత షైనీగా ఉందో.
అవును, ఎంబోజింగ్ ఉంటాయండి డిజైన్స్ కూడా. డిజైన్స్ కూడా క్లాసీ డిజైన్స్. మళ్ళీ థౌజండ్ రూపీస్కి అవైలబుల్ ఉంది.
ఇదంతా కొత్త ఐటమ్ అండి. ఓన్లీ ఆన్లైన్ స్టార్ట్ చేసాం, మంచిగా వెళ్ళాలి అన్న కస్టమర్స్ కావాలి అన్న పర్పస్ తోనే ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే పెడుతున్నాము. ఎక్కడ ఎక్కడ దొరకవండి ఈ ప్రైజెస్కి ఈ sarees.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
అసలు క్లాత్ చూడండి, నేను ఇలా వేస్తుంటేనే మీకు ఎంత వెయిట్లెస్ ఉందో క్లాత్ అనేది అర్థమవుతుంది కూడా.
మంచి మంచి బ్లౌజ్ డిజైన్ చేయించుకొని వేర్ చేశారంటే సూపర్ లుక్ ఉంటుందండి శారీ.
హడావుడి లేకుండా క్లాస్ లుక్ వెళ్ళాలి ఫంక్షన్స్ కనుకుంటే ఇవి మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి.
అండ్ వీటిలో ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి మనకి. మీరు ఒకసారి అప్రోచ్ అవ్వండి, మీకు ఇంకా పిక్స్ కావాలి అన్న షేర్ చేస్తారు. హోల్సేల్ వాళ్ళకైతే నెంబర్ ఆఫ్ ఉంటాయి. త్రూ వీడియో కాల్ ఉంటుందండి. వీడియో కాల్లో మీరు చూస్ చేసుకోవచ్చు.
ఇవన్నీ ఇలా చూసే కన్నా ఓపెన్ చేస్తే బాగుంటాయి, బట్ ఓపెన్ చేస్తే మనకి ఏంటంటే ఫోల్డింగ్స్ పోతాయండి.
అవును,
సో అందుకని చెప్పేసి నేను ఇలా వేస్తున్నాను. మీకు ఏది కావాలంటే అది మార్క్ చేసి పంపించండి. అండ్ ఈ శారీ చూడండి,
చాలా బాగుందండి. ఇక్కత్ డిజైన్ వస్తుంది. అండ్ శారీ బోర్డర్
ఇట్లా ర్యాండమ్ గా తీస్తూ నచ్చినవి ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఏది ఓపెన్ చేసినా కూడా మీకు ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది లుక్ అనేది.
అండ్ ఇది పళ్ళు పాట అండి. బ్లౌజ్ కూడా చక్కగా ఇస్తారు. అండ్ ఇందులో మనకి కొంచెం వేరియేషన్తో కలర్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నాము. మీకు కనుక కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అండ్ ఇది కూడా చూడొచ్చు, మనకి వామ్ పట్టు లాగా ఉంటుందండి.
ఓకే, సిల్వర్ వీవ్ అండి. మనకి హెవీ లుక్ వస్తాయి, రిచ్ వీవింగ్ ఉంటుంది పళ్ళు కూడా. అండ్ మనకి ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు ఫ్యాబ్రిక్ చూస్తే మాత్రం sarees అస్సలు వదలరు, అంతా బాగున్నాయి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చిన శారీ ఏదైనా సరే మీరు తెప్పించుకోవచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయి, బట్ లెంత్ అయిపోతుందని ఎక్కువ షేర్ చేయలేకపోతున్నాము. కలెక్షన్ కనుక మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కలెక్షన్స్ కోసం షాప్కి డెఫినెట్గా విజిట్ చేయండి. Thank you so much for watching.